నిజామాబాద్ నుంచి నిర్మల్ వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఓ ప్రయాణికుడు రెండు లక్షల నగదు ఉన్న తన బ్యాగ్ను మర్చిపోయాడు. దాన్ని గమనించిన బస్సు డ్రైవర్, కండక్టర్ వెంటనే డిపోలోని ఆర్టీసీ సిబ్బందికి సమాచారం అందించగా వారు బ్యాగ్ పోగొట్టుకున్న ప్రయాణికుడికి అందజేశారు. కాగా ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ తీరుపై అభినందనలు వెల్లువెత్తాయి.
సాదుద్దీన్ మరియు వైఎల్ రాజు కండక్టర్లు విధులు నిర్వహిస్తుండగా నిజామాబాద్ నుంచి నిర్మల్ వస్తుండగా వచ్చిన తర్వాత సాయంత్రం మూడు గంటలకు బస్ స్టేషన్లో అప్పటి వరకు ప్రయాణం చేసిన ప్రయాణికుడు తన దగ్గర ఉన్న రెండు లక్షలతో విలువ కూడిన బ్యాగ్ను బస్సులో మర్చిపోవడం, వెంటనే ఆ బస్సు యొక్క కండక్టర్ డ్రైవర్ గారు ఆ బ్యాగు తీసుకొని ఆర్టీసీ అధికారుల దగ్గరికి వచ్చి ప్రయాణికులకు అందజేయాలని కోరగా వారి వివరాలను తెలుసుకొని అన్ని ధృవీకరించిన తర్వాత ఈరోజు ఇదే సమయానికి ఐదు గంటలకు వారికి అదే కండక్టర్ డ్రైవర్ మరియు ఆర్టీసీ అధికారుల మీదుగా వాళ్లకు సంబంధించిన రెండు లక్షల నగదు రూపాయలను వారికి అందజేయడం జరిగింది.